Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
CM Revanth Reddy గారికి 5th class అమ్మాయి లెటర్ రాసింది సార్. దాని గురించి మీ మాటల్లో వివరించండి.
యా, రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల గ్రామంలో అంజలి అనే ఒక అమ్మాయి 5వ క్లాస్ చదువుతుంది. ఆ అమ్మాయి ఒక లెటర్ రాసింది, సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది, అది వైరల్ అవుతుంది. ఆ లెటర్ ఏంటంటే, దాంట్లో పెద్ద లెటర్ అని చెప్పలేము, ఒక 4 వాక్యాలు ఉన్నాయి. అందులో ఏంటంటే, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మీ అభినందనలు, కొత్తగా మీరు అధికారంలోకి వచ్చిన దానికి. మీకు మా ఒక రిక్వెస్ట్ అదేంటంటే, మా స్కూల్కి ఉచిత విద్యుత్ ఇవ్వగలరు అనేదే ఉంది, అంతే ఉంది. కాకపోతే ఏంటంటే, దీని నిజానికి ఇది చిన్న లెటరే కానీ it tells so many things అన్నమాట. ఇది చాలా విషయాల్ని మనకి తెలియజేస్తుంది. ఒకటి ఏంటంటే, revanth reddy వచ్చినాక ఒక హోప్ జనంలో క్రియేట్ అయింది. అంటే మనం ముందు చెప్పుకోవచ్చు, మన సమస్యల్ని ఈయనకి చెప్పచ్చు, ఆయన వింటాడు. మనకి పాపులర్ డైలాగ్ ఉంది వైఎస్ఆర్ది, నేను ఉన్నాను నేను విన్నాను అని. అలా వినడం అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రజల సమస్యల్ని వినడం, అప్రోచబుల్గా ఉండడం ప్రజలకి, అంటే ఒక ముఖ్యమంత్రికి నేను చెప్పుకోవచ్చు అన్న ఒక ధైర్యం రావడం అనేది ఇంపార్టెంట్. అది ఈ 10 ఏళ్ల పాలనలో రాలేదు కేసీఆర్ పాలనలో. కేసీఆర్ చాలా ఉపయోగకరమైన పనులు తెలంగాణ ప్రజలకు చేశారు, చేయలేదని చెప్పలేం. ఎందుకంటే అభివృద్ధి చాలా జరిగింది తెలంగాణలో ఈ 10 ఏళ్లలో. తర్వాత సంక్షేమం కూడా చాలా జరిగింది. బట్ ప్రజల్లో ఒక అభిప్రాయం ఏర్పడింది ఏంటంటే, ఈయన మనకు అందుబాటులో ఉండడు, ఈ ముఖ్యమంత్రి మనకు అందుబాటులో ఉండడు, మనం ఒక అభిప్రాయం చెప్పడానికి కానీ, నిరసన తెలియజేయడానికి కానీ, భిన్నాభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేయడానికి, డిసెంట్ అంటారు ఇంగ్లీష్లో, అటువంటి ఒక డిసెంట్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇక్కడ స్కోప్ లేకుండా పోయింది. ఎవరన్నా ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళని మీద కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, ధర్నాలు చేస్తే వాళ్ళని అరెస్టులు చేయడం, ధర్నా చేయనీకి పర్మిషన్లు ఇవ్వకపోవడం, ఇటువంటివి, అంటే తనకు భిన్నంగా ఉన్న, వ్యతిరేకంగా ఉన్న సహించకపోవడం అన్న ధోరణి కేసీఆర్ ప్రభుత్వంలో బలంగా పెరిగింది అనేది అందరూ కూడా భావిస్తున్నారు. మామూలుగా ప్రజాస్వామ్యంలో ఈ రెండు important, freedom of expression, freedom to differ, ప్రభుత్వంతో డిఫర్ అవ్వడం, ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడే స్వేచ్ఛ, ఉద్యమాలు చేసే స్వేచ్ఛ మనకి రాజ్యాంగం ఇచ్చింది. ప్రతి పౌరుడి హక్కు ఉద్యమాలు చేయొచ్చు, నిరసన తెలియజేయచ్చు, ఆందోళన చేయొచ్చు. అదేంటంటే పబ్లిక్ ప్రాపర్టీకి హాని చేయొద్దు, ఇతర ప్రజలకు హాని చేయొద్దు, ఇబ్బంది కలిగించకుండా చేయొచ్చు. ఇప్పుడు ధర్నా చౌక్ ఉంది, అక్కడ పోయి రోజు నేను ధర్నా చేస్తానంటే చేయొచ్చు ఒక ఇష్యూ మీద. ఇవన్నీ ఆపేశారు, ధర్నా చౌక్ని ఆపేశారు. అంటే ఒక ఉద్యమాల నుంచి ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వం ఆ ఉద్యమాలని అణగదొక్కేయడం అనేది చాలామందికి డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఎందుకంటే ఇంకా మోర్ ఫ్రీడమ్ ఉంటుంది తెలంగాణలో, సీమాంధ్రులు మనల్ని అణిచేశారు, కానీ మన సొంత ప్రభుత్వం ఏర్పడినాక మనకు తెలంగాణలో మోర్ ఫ్రీడమ్ ఉంటుంది అనేది వాళ్ళు భావించారు. కానీ ఇది రివర్స్ అయింది. ఎప్పుడైతే రివర్స్ అయ్యారో దీన్ని కరెక్ట్గా revanth reddy అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని ఆయన టార్గెట్ పెట్టిందంతా కూడా ఏంటంటే ఇక్కడ అభివృద్ధి జరగలేదు, లేకపోతే సంక్షేమం జరగలేదు అనే దానికంటే కూడా ఆయన మేజర్ ఫోకస్ అంతా కూడా ఇక్కడ ఫ్రీడమ్ లేదు, స్వేచ్ఛ లేదు అనేది ఆయన ఎక్కువ ఫోకస్ చేశాడు. అంటే ప్రజల్లో ఉన్న అభిప్రాయం అదే. అంటే ఎప్పుడైనా మామూలుగా ఆర్ట్ ఆఫ్ వార్ అనే పుస్తకం ఉంటుంది, సంజు అని 2000 సంవత్సరాలకు ముందు చైనాలో రాశాడు. అతను ఏమంటాడంటే మన ప్రత్యర్థి బలాల్ని మనం పక్కన పెట్టి బలహీనతల మీద ఫోకస్ చేయాలి అంటాడు. సో అట్లాగే revanth reddy కూడా కేసీఆర్లో బలాలు కూడా ఉన్నాయి, లేవని కాదు, కానీ బలాల్ని పక్కన పెట్టేసి బలహీనతలు ఏవైతే ఉన్నాయో దాని మీద దాన్ని విపరీతంగా లైట్ వేసి దాన్ని భూతద్దంలో చూపించేసరికి జనానికి కూడా అదే ప్రధానంగా కనబడింది. దాన్ని అర్థం చేసుకోలేక బీఆర్ఎస్ దాన్ని ఎలా ఫేస్ చేయాలనేది లేకుండా వాళ్ళ మొరటు పద్ధతిలో వైలెంట్గా బిహేవ్ చేయడం, revanth reddy మీద కేసులు పెట్టడం, దాదాపు 10 ఏళ్లలో 300 కేసులు పెట్టాడని చెప్పారు ఆయన ఇంటర్వ్యూలో. 2018 నుంచే 119 కేసులు పెట్టారు, అంటే సెకండ్ టర్మ్. సో ఇన్ని కేసులు పెట్టడం, ఈవెన్ బండి సంజయ్ని కూడా అరెస్ట్ చేయడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళ వాదనకి బలం చేకూరింది తప్ప దాన్ని వీళ్ళు డిఫెండ్ చేసుకోలేకపోయారు. సో అదొక ఫెయిల్యూర్ అని చెప్పొచ్చు. దీనికి కారణం కూడా ఏంటంటే కేసీఆర్ జనంలో లేకపోవడం వల్ల, కేసీఆర్ నిరంతరం ప్రభుత్వ యంత్రాంగంలో భాగం కాకపోవడం వల్ల కేసీఆర్కి కూడా ఏం జరుగుతూ ఉంది అనేది కరెక్ట్ పిక్చర్ అందలేదు ఆయనకి. ఆయన అనుకుంటే కలుస్తాడు తప్ప ఎవరు కూడా ఆయన కలవడానికి ఆయన అలో చేయడం అనేది విమర్శ ఆయన మీద ఉంది. ఆయన నేను నిన్ను కలవాలనుకుంటే కలుస్తా, అంతేగాని నువ్వు నన్ను కలవాలనుకుంటే నేను కలవను అన్న ధోరణిలో ఆయన ఉండేది. సో దాన్ని revanth reddy కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కరెక్ట్గా, కాంగ్రెస్ పార్టీ కానీ కరెక్ట్గా ఉపయోగించుకున్నారు. అందుకే revanth reddy ప్రతిసారి ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఏం చెప్పాడంటే, మా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇస్తున్నారు, నేను 7వ గ్యారంటీ ఇస్తున్నాను, అది స్వేచ్ఛ అని చెప్పాడు. కరెక్ట్గా ఆయన రాగానే దాని మీద ఫోకస్ చేశాడు. ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రగతి భవన్కి సంబంధించి అక్కడున్న కంచెలు అవన్నీ కొట్టేశాడు. నేను యాక్చువల్గా రోజు దాని ముందు నుంచే నా కారులో డ్రైవ్ చేస్తుంటా, నాకు కూడా అనిపించేది ఏంట్రా ఇది చికాకుగా ఉండేది డ్రైవ్ చేసేటప్పుడు కూడా. ముఖ్యంగా ఏంటంటే మనకంటే కూడా అక్కడ నడిచి వెళ్ళాలి, అక్కడ దాటాలంటే అటువైపుగా రావాలి, అటువైపు వచ్చే వాళ్ళకి చాలా ప్రాణాంతకంగా ఉంటుంది. ఎందుకంటే బైక్స్ అంతా చాలా వేగంగా వెళ్తాయి, వాళ్ళకి ఆ ఫుట్పాత్ కూడా లేకుండా చేసేసేవారు అక్కడ. అది వెరీ బిజీ రోడ్డు. సో కొట్టేస్తుంటే నాకు కూడా ఆనందం వేసింది. అలాగా ప్రజలందరికీ కూడా ఏంటంటే ప్రగతి భవన్ అనేది ఒక సింబల్. అదేదో సోవియట్ యూనియన్లో వినేవాళ్ళం, అక్కడ ఎవరిని రానివ్వరు, ఐరన్ కర్టన్ పాలసీ అనేవాళ్ళు. అట్లా ఇక్కడ కూడా ఐరన్ కర్టన్ పాలసీ లాగా ప్రగతి భవన్ 400 కోట్లు ఎంత పెట్టి కట్టించి, ప్రజాధనమే కదా అది, కట్టించి ఆయన ప్యాలెస్ లాగా అది చూసుకున్నాడు తప్ప, ఈవెన్ గద్దర్ లాంటి వాళ్ళు గత 50 ఏళ్ళ నుంచి తెలంగాణ ప్రజల కోసం పోరాడుతున్న గద్దర్ లాంటి వాళ్ళని కూడా ఎండలు కూర్చోబెట్టి చేశారు. ఈవెన్ హోమ్ మినిస్టర్గా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మహమ్మద్ అలీని కూడా లోపలికి పంపించలేదు. సో ఇవన్నీ కూడా జనాల్లో వ్యతిరేకత ఉంది. దాన్ని కరెక్ట్గా revanth reddy అడ్రస్ చేశాడు. రాగానే సింబాలిక్గా అది కొట్టేశాడు, దాని పేరు కూడా మార్చేశాడు. ప్రగతి భవన్ అనేది ప్రజాభవన్, దానికి ఒక జ్యోతిరావు బాపులే పెట్టాడు. జ్యోతిరావు బాపులే మొత్తం బీసీలకు అందరికీ, అంబేద్కర్ దళితులకి ఎలాగో వాళ్ళకి అలాగా. నిజానికి వీళ్ళిద్దరు కూడా జాతి సంపద, దళితులకి మాత్రమే లేకపోతే బీసీలకి మాత్రం పరిమితం చేయకూడదు, కానీ అలా వచ్చింది. ఏదేమైనా ఆయన పేరు పెట్టడం అనేది కూడా చాలా బాగా పనిచేసింది. ఇలాగ ఏంటంటే నేను డిఫరెంటు, నేనేమి హామీలు ఇచ్చానో దానికి కట్టుబడి ఉన్నాను అన్న ఒక సిగ్నల్ ఆయన ఇమీడియట్గా పంపించాడు. దాంతోపాటు రజనీ అనే అమ్మాయికి ఉద్యోగం ఇవ్వడం, అది కూడా ఆయనకి చాలా చాలా మార్కులు పడ్డాయి. ఎందుకంటే ఆమె ఎప్పుడో అక్టోబర్లో వెళ్ళి కలిసింది ఉద్యోగం లేదని. మామూలుగా ఎంతోమంది కలుస్తుంటారు, వీళ్ళు కూడా మేము వచ్చినాక చూస్తూ ఉంటారు, చూడరు. ఎందుకంటే వాళ్ళకి కూడా అందరినీ ఇలాగ పట్టించుకునే టైము ఇవంతా ఉండకపోవచ్చు. కానీ ఈయన ముందే జాగ్రత్తలు తీసుకొని ఆ అమ్మాయిని పిలిపించి ఆమెకి ప్రాపర్గా ఒక 50,000 నెలలకు వచ్చే ఒక ఉద్యోగము ఇచ్చాడనమాట. సో అది కూడా విపరీతంగా ప్రచారమైంది. మనకి స్టాలిన్ కూడా ఇలా కనబడతారు. తమిళనాడులో కూడా స్టాలిన్ అధికారంలోకి రాగానే అంతకుముందు ఉన్న ఏఐఏడీఎంకే ప్రభుత్వానికి భిన్నంగా తన ప్రవర్తన ఉండడం అనేది చాలా ఇదైంది. సో ఈయన కూడా అటువంటి సింబాలిక్ జెస్చర్స్ అంటారు వీటిని, ఇటువంటి సింబాలిక్ జెస్చర్స్ని చాలా చేశాడనమాట. అట్లాగే కాన్వాయ్ జనంలోనే వెళ్ళాలి, సపరేట్గా గ్రీన్ ఛానల్ వద్దు, దీనివల్ల మొత్తం జనాలను ఆపేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే పోలీసులు ఎక్కడ వాళ్ళకి తిట్లు పడతాయని అరగంటకు ముందే రోడ్లన్నీ బ్లాక్ చేసేస్తారు. ఈవెన్ నడిచే వాళ్ళని కూడా నడవనేరు. ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉన్నాయి. సో అవన్నీ కూడా ఈయన ఆపాడు. దానివల్ల ఆయనకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ట్రాఫిక్లో స్పీడ్గా వెళ్ళలేరు, ప్రాక్టికల్ ప్రాబ్లం. నాకు తెలిసి ఆయన ఎక్కువ కాలం కొనసాగదు, ఎందుకంటే ఆయన అనేక నిర్ణయాలు తీసుకోవాలి, టైం ఇంపార్టెంట్. కాకపోతే ఏమంటే ఎక్కువసేపు ఇబ్బంది పెట్టకుండా ఆయన వస్తున్నప్పుడు మాత్రం ఆపగలిగితే బెటరు, ఎందుకంటే వాళ్ళ టైం అనేది వాల్యుబుల్ కాబట్టి. సో అటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్లనే ఈ అమ్మాయి ధైర్యంగా రాయగలిగింది. అదొకటి. రెండవది, ప్రభుత్వ పాఠశాలలు ఈ 10 ఏళ్లలో అత్యంత దారుణమైన పరిస్థితులకి నెట్టబడినాయి. కేసీఆర్ ప్రభుత్వం ఏ రకంగానూ వాటిని పట్టించుకోలేదు అనే విమర్శ ఉంది. KG to PG అనే కాన్సెప్ట్ పెట్టారు కానీ చేయలేదు. అట్లాగే ఇప్పుడు మనకు అక్కడ చూస్తే జగన్ ఎంతో కొంత నాడు నేడు అనేది చెప్పి స్కూల్స్ని కనీసం ఇన్ఫ్రాస్ట్రక్చరు అది డెవలప్ చేయడం అట్లాంటివి చేస్తున్నారు. అక్కడ ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ పెట్టాడు పేదలకి. దీనివల్ల అక్కడ జనంలో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడ అది లేదు. సో అది కూడా తెలియజేస్తుంది ఆ అమ్మాయి లెటర్లో. ఆ అమ్మాయి ఫ్రీ కరెంట్ అని అడిగిందంటే అర్థం ఏంటి? ఆ కరెంటు ఛార్జీలు కట్టలేకపోతుందా, గవర్నమెంట్ కట్టట్లేదా, ఏదో ఇష్యూస్ ఉన్నాయి అనేది తెలుస్తుంది. సో ఆ చిన్న లెటరే కావచ్చు కానీ it tells many things about present Telangana.